అన్నదాతలను ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ చిత్తశుద్ధితో ఉందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో తుఫాన్ ప్రభావంతో ఇటీవల కురిసిన భారీ వర్షాలు, గాలివానలు, తుఫాన్ కారణంగా పలు గ్రామాల్లో నీట మునిగి నేలమట్టమైన పంట పొలాలను కూటమి పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం రెవెన్యూ వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి విస్తృతంగా పర్యటించారు. ఓదూరు, చేదువాడ, తర్లంపూడి, శీల గ్రామాల్లో పంట పొలాలను మంత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా అక్కడ రైతులతో మాట్లాడి ధైర్యం చెప్పారు. నియోజకవర్గంలో సుమారు యాభై ఒకటి వేల ఎనిమిది వందల ఎకరాల్లో ఖరీఫ్ సాగవుతుందని, భారీ వర్షాలు, తుఫాన్ తాకిడికి ఎనభై శాతం మేర పంట పొలాలు నేలమట్టం అయ్యాయని అన్నారు. పంట నష్టం వివరాలను ఒక సమగ్ర నివేదిక అందజేయాలని వ్యవసాయ శాఖ అధికారులను ఆదేశించారు. అధైర్యపడవద్దు, కూటమి ప్రభుత్వం మీకు అన్ని వేళలా అండగా ఉంటుందని రైతులకు భరోసా ఇచ్చారు. అనంతరం మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ రామచంద్రపురం, కే గంగవరం, కాజులూరు మండలాల్లో మొత్తం యాభై ఒకటి వేల ఎనిమిది వందల ఎకరాల్లో ఖరీఫ్ పంటలు సాగులో ఉన్నాయని, అందులో సుమారు నలభై ఒకటి వేల ఎకరాల్లో పంటలు నేలమట్టమైనట్టు గుర్తించామన్నారు. ప్రస్తుతం పంటలు గింజ గట్టిపడే దశ నుండి పాలు నిండే దశలో ఉన్నాయన్నారు. పంటలు చేతికొచ్చే దశలో తుఫాను, అకాల వర్షాల కారణంగా పంటలు నేలకొరిగి రైతాంగం ఆందోళన చెందుతున్నారని అన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మెంతా తుఫాన్ తీవ్ర స్థాయిలో రావటం, అలాగే రైతాంగం నష్టపోవటం జరిగింది. సుమారు కే గంగవరం మండలం, రూరల్ మండలం కలిపి పాతిక వేల నూట నలభై నాలుగు ఎకరాలకు గాను ఇరవై వేల ఐదు వందల ఐదు వందల ఎకరాల పూర్తిగా నష్టపోవడం జరిగింది రైతులందరూ కూడా. మరి వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వం ఆదుకుంటుంది.
పైకెత్తు.
అదేవిధంగా ప్రతి బియ్యపు గింజ ప్రభుత్వం తీసుకునే ప్రక్రియ మొదలవుతుంది. ఎవరు కూడా ఆందోళన చెంద చెందవద్దు. ముఖ్యంగా ఈ కాజులూరు మండలం సుమారు పద్దెనిమిది వేల ఐదు వందల ఎకరాలకు గాను ప్రస్తుతానికి తొమ్మిది వేల ఐదు వందల ఎకరాలు నష్టపోయినట్టు గుర్తించారు. ఇంకా గుర్తించాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ అది కూడా సుమారు eighty seventy to eighty percent నష్టపోయిన పరిస్థితి కనపడతా ఉంది. ఏదేమైనప్పటికీ రైతులు ఎవరు కూడా అధైర్యపడొద్దు. అలాగే ఎవరైతే షెల్టర్ హోమ్స్లో తలదాచుకుంటా ఉన్నారో వాళ్ళందరికీ కూడా మూడు వేల రూపాయలు ఆర్థిక సాయంతో పాటు పాతిక కేజీలు బియ్యం కూడా అందజేయడం జరుగుతూ ఉంది. అలాగే మత్స్యకార కుటుంబాలకి, చేనేత కుటుంబాలకి కూడా సుమారు యాభై కేజీల బియ్యం, అందరికీ కూడా ఒక కేజీ బంగాళదుంప. అయితే ఎవరైతే షెల్టర్ హోమ్స్లో ఉన్నారో, ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరికీ ఒక కేజీ బియ్యం, కేజీ బంగాళదుంప, K G oil, K G sugar, K G ఉల్లిపాయలు కూడా ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఎక్కడైతే ఈ ఎలక్ట్రిక్ పోల్స్ పడిపోయాయో కరెంటు మాత్రం నిత్యం సరఫరాలో ఉండి నిత్యం అందుబాటులో ఉండేలాగా కరెంట్ని సుమారు వెయ్యి టీంలు పనిచేస్తూ ఉన్నాయి. పన్నెండు వేల మంది ఉద్యోగులు నిరంతరం పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఎక్కడా కూడా ఏ లోటుపాట్లు లేకుండా ఈ ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకుంది. ఎక్కడ ప్రాణ నష్టం అనేది లేకుండా ఉండాలి, ప్రాణ నష్టాన్ని నివారించాలనే ముఖ్య ఉద్దేశంతో గత మూడు రోజుల నుంచి కూడా మన సీఎం ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు నిరంతరం అధికారులతో అలాగే నాయకులతో కార్యకర్తలతో నిత్యం ఈ కాన్ఫరెన్స్ కాల్స్తో అందరినీ కూడా ప్రజల వద్దే ఉండమని చెప్పి చెప్పడం, ప్రజలందరూ కూడా మరి సురక్షిత ప్రాంతాలకు, తీర ప్రాంతాల నుంచి సురక్షిత ప్రాంతాలకు చేర్చడంలో కూడా మరి కార్యకర్తలు ఇలాగే అధికారులు అందరూ కూడా శ్రమించారు. అదృష్టవశాత్తు ఒకరిద్దరు తప్ప ప్రాణ నష్టం జరగలేదు. అదన్నా బయటికి వెళ్ళటం వల్ల ఎన్నిసార్లు చెప్పినా సరే బయటికి వెళ్ళొద్దని మరి పదే పదే మేము ప్రాధాయపడ్డాం. దాన్ని ప్రజలందరూ కూడా గుర్తించి మరి ఎవరో కూడా పిల్లలతో పాటు ఇంట్లో ఉండటం వల్ల ప్రాణ నష్టం జరగలేదు, ఒకరిద్దరు తప్ప. ఏదేమన్నప్పటికీ ఈ ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం పూర్తిగా ప్రాణ నష్టం నివారించాలని తీసుకునే ప్రతి చర్యలో భాగంగానే ఈరోజు పైన ప్రమాదం తప్పిందని చెప్పి మేము తెలియజేసుకుంటూ, అలాగే ఇంకా ఈ రానున్న రెండు రోజుల్లో కూడా వర్షాలు వస్తాయి కాబట్టి ఎవరు ఆందోళన చెందవద్దు. రైతులందరూ కూడా ఈ ప్రభుత్వం భరోసా ఇస్తుందని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
చెప్పండి సార్.
ఈ మొంథా తుఫాను సందర్భంగా ఈరోజు ఏ అయితే డ్యామేజ్ అయ్యాయో రైతులు పరిశీలు వాటిని పరిశీలించడం జరుగుతుంది మినిస్టర్ గారు. ముఖ్యంగా ప్రభుత్వం తీసుకున్న చర్య వల్ల ఈ మొంథా తుఫాను ప్రభావం పెద్ద ఎక్కువగా మనకి లేకపోవటం వల్ల, ముందర తీసుకున్న చర్యల వల్ల ప్రాణ నష్టం కానీ ఎక్కువ ఆస్తి నష్టం కానీ జరగకుండా నివారించగలిగాము. ఇప్పుడు ముఖ్యంగా ఎక్కువ నష్టపోయింది ఇక్కడ రైతులు. రైతులు పోయి నష్టపోయిన పరిహారం ఇప్పుడు ఏదంటే నోటి దాకా వచ్చింది చేతి దాకా రాకుండా పోయిందని రైతులు ఆవేదనలో ఉన్నారు. ఇదంతా కూడా ప్రభుత్వం పరిశీలిస్తుంది. దీనికి త్వరలో నష్టపరిహారం కూడా ప్రకటిస్తుంది. అలాగే ఏదైతే క్రాప్ లోన్లు ఉన్నాయో క్రాప్ లోన్లు అన్నీ కూడా రామచంద్రపురం నియోజకవర్గంలో మొత్తం అంతా పరిశీలించి అన్ని నిర్ణయాలు తీసుకోవాలని ఆదేశాలు ఆదేశాలు ఇవ్వటం కూడా మంత్రి గారు ఆదేశాలు ఇవ్వటం కూడా జరిగింది.
రామచంద్ర నియోజకవర్గం అంతా ఎంత
దీని ప్రభావంతో ఎయిటీ పర్సెంట్ దాటి ఇవాళ డ్యామేజ్ ఉన్నదని మా యొక్క అగ్రికల్చర్ ఏఓలు అయితే ఏడీలు అయితే వీళ్ళందరూ కూడా పరిశీలించి చెప్పడం జరిగింది.
ఎదరికి.
వీళ్ళందరికీ కూడా నష్టపరిహారం వచ్చే దిశలో మంత్రి గారు సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా దీని మీద ప్రకటన ఒకటి రెండు రోజుల్లో వెలువడుతుంది. ఎవరు కూడా రైతులు అధైర్యపడవద్దు. అలాగే వారు పండించిన పంట కూడా ఏదో కొంతవరకు చేతికి దక్కుతుంది, అది కూడా కలర్ రంగు మారిపోయి రకరకాలుగా ఉండటం జరుగుతుంది. ఆ ప్రతి ఒక్క ధాన్యపు గింజ కూడా కొనుగోలు చేసేలా కూడా మనం మంత్రి గారు అగ్రికల్చరల్ మినిస్టర్ గారితో మాట్లాడి నిర్ణయం తీసుకుంటారు. అలాగే నష్ట ఎవరూ కూడా రైతులు అదే ఆధారపడవద్దు. నష్టపరిహారం అనేది మీకు త్వరలో అందుతుంది. ఆ నిర్ణయాలు త్వరలో వెలువడతాయి కాబట్టి మీరందరూ కూడా రైతులు ధైర్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
ఓకే అండి.